విఘ్నేశ్వరుడు ఎందుకు జనించాడంటే, ఒక సమయంలో మూషికాసురుడు అనే ఒక రాక్షసుడు జనించవలసి వచ్చింది. అతను దానికి పూర్వము ఆ యొక్క పరాశక్తి యొక్క సేవకుడుగా ఉండేవాడు, ఆది పరాశక్తి యొక్క సేవకుడుగా. అతను ఆ ఆది పరాశక్తి యొక్క వరం వల్ల అన్నింటినీ పొందాడు. ఆఖరికి ఏంటంటే ఆ అమ్మవారు ధ్యానంలో ఉండగా ఆమె చేతిలో ఉండే అమృత పాయసాన్ని దొంగలించాలని ప్రయత్నించాడు. దానివల్ల ఆ అమ్మవారి యొక్క శాపవశాత్తు అతను అసురుడుగా జన్మించాడు. సరే, ఆ అసురుడుగా జన్మించిన తర్వాతన్నా బుద్ధి తెచ్చుకుని సక్రమంగా ప్రవర్తించి తిరిగి ఆ దైవత్వాన్ని పొందడానికి ప్రయత్నించక ఈ దేవతల్ని బాధించడానికి బాగా సంకల్పం చేసుకుని దేవతల్ని, ఋషులని, యజ్ఞ భాగాల్ని అంతా నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. దాన్ని తట్టుకోలేక ఏం చేయాలని అందరూ చింతిస్తూ ఉంటే దేవతలందరూ వెళ్ళి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడికి విన్నవించుకున్నారు. దీనికి ఏంటంటే వాళ్ళు ఆ మూషికాసురుడికి ఒక వరం ఉందండి. అతను మనుషుని యొక్క శరీరము, జంతువు యొక్క ముఖము కలిగిన శక్తి, ఇప్పుడు ప్రత్యక్షంగా అస్త్రం కాకుండా, ఆ అస్త్రం ఎట్లా అంటే ఒకటి ఆల్రెడీ ఉండకూడదు, అటువంటి అస్త్రము ఇక మీదట సృష్టించబడకూడదు. అటువంటి అస్త్రంతో అతన్ని సంహరించాలని అతను తపస్సు చేసి బ్రహ్మ దగ్గర వరం పొందుతాడు, ఎక్కడ అతనికి ప్రాణం పోతుందో అని. కాబట్టి అటువంటి శిశువు జనించాలంటే అది ఒక శుభముహూర్తంలో ఒక మనకంటూ తెలియకుండానే జరగాలని, అంటే ఇప్పుడు దీని అదే పనిగా ఆ యొక్క జీవం యొక్క సృష్టి కూడా జరగకూడదని కూడా అతను ప్రార్థించాడు అనమాట. అంటే ఇటువంటి శిశువు పుడతాడు అని వాళ్ళు సంకల్పం చేసుకుని, అటువంటి శిశువు పుట్టాలని సంకల్పం చేసుకుని పుట్టకూడదు. మనకు అన్ఎక్స్పెక్టెడ్గా ఆ యొక్క జననం అనేది జరగాలని వాళ్ళు సంకల్పం చేసుకున్నారు. కాబట్టి ఆ సంకల్పాన్ని తదాస్తు అని ఆ బ్రహ్మదేవుడు వరం ఇచ్చేశాడు మూషికాసురునికి. ఇలా ఉండగా ఒకానొక రోజు పార్వతీదేవి తను స్నానం చేస్తూ ఉండగా, ఆ స్నానం చేసేటప్పుడు ఆ యొక్క పసుపును ముద్దగా చేసుకుని పూసుకుంటూ పూసుకుంటూ సడన్గా ఆమె ఏదో పరధ్యానంలో ఆ పసుపుతో ఒక బింబాన్ని తయారు చేసింది. ఆ బింబాన్ని చూసి కూడా ఉండే సఖులందరూ, అమ్మవారి యొక్క సేవకురాలందరూ, అమ్మ ఆ యొక్క బింబము చాలా అద్భుతంగా ఉంది, దానికి కానీ ప్రాణం ఇస్తే ఎంత అందంగా ఉంటుంది కదా అని అమ్మవారిని పొగిడారనమాట. వెంటనే ఆ అమ్మవారికి ఆ సంతోషంలో ఆ యొక్క బొమ్మకి జీవం ఇచ్చేసింది.
సరే, ఆ జీవంని ఏం చేయాలని ఆలోచిస్తే, సరే ఇక్కడ అమ్మవారు స్నానపు గదిలో ఉన్నారు కాబట్టి బయట కాపలాకి పెట్టేద్దామని ఆ అబ్బాయిని ఒక దండాన్ని ఆ అబ్బాయికి అందించి, ఆ అబ్బాయికి తినడానికి వస్తువులన్నీ ఇచ్చేసి, ఉండ్రాలు చేసి దాన్ని ఇచ్చేసి, నువ్వు తింటూ నాన్న అక్కడ బయట కాపలా ఉండు, అమ్మ స్నానం చేస్తున్నది అని చెప్పు, ఎవరైనా వస్తే లోపలికి మాత్రం ఎవరిని పంపించకని ఆ స్వామిని అక్కడ కూర్చోబెట్టేస్తారు. ఉన్నట్టుండి పరమశివుడు ఏదో కార్యంగా పార్వతీదేవి కోసం అక్కడికి ఆ యొక్క అంతఃపురానికి వచ్చేస్తాడు. ఈ పిల్లవాడు బయట ఉండ్రాలను తింటూ ఎవరిని లోపల రానికుండా ఆపుతుంటాడు. ఈ పరమశివుడు వచ్చి, ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే, ఈ విధంగా అమ్మవారి కోసం నేను కాపలాగా ఉన్నాను, ఎవరిని నన్ను లోపలికి పంపించుకుని చెప్పింది, కాబట్టి మీరు మా అమ్మ బయటకు వచ్చేంత వరకు మీరు ఇక్కడే ఉండండి అని అతన్ని వాదిస్తాడు. సరే, ఆ పరమశివుడికి ఎందుకో ఏదో ముఖ్యమైన పనిగా పార్వతీదేవిని తప్పకుండా వెంటనే కలవాలని అతనికి ఉండింది కాబట్టి ఆ యొక్క బిడ్డని వారించి వెళ్ళిపోదాం లోపలికని ప్రయత్నిస్తున్నాడు. అతను దండం తీసుకుని ఆ పరమేశ్వరునికి విసిరేశాడు. దాంతో కోపం వచ్చిన ఆ పరమేశ్వరుడు ఆ యొక్క తన యొక్క శూలధారణతో అతని శిరస్సును ఖండించేశాడు. సో అదే క్షణంలో పార్వతీదేవి తన యొక్క స్నానాలని ముగించుకుని వస్త్రధారణలు చేసుకుని అలంకరణ చేసుకుని బయటకు వస్తోంది. ఈ లోపల చూస్తే ఈ పిల్లవాడు యొక్క షడలం పడి ఉంది కింద. చూసిన వెంటనే ఆ అమ్మవారు విపరీతంగా రోధించినది. ఏం చేయాలో తెలియక ఆ పరమేశ్వరుని విపరీతంగా ఆగ్రహంతో మాట్లాడుతుంది. నా యొక్క బిడ్డను నువ్వు చంపేస్తావా? నాకు ఈ బిడ్డ ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇప్పుడు కావాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అని రోధించడం ఆరంభించింది. ఆవిడ రోదనకి ఈ యొక్క అష్టాదశ మండపాలు చతుర్దశ భువనాలు కంపించిపోతున్నాయి. ఆ చతుర్దశ భువనాలు కంపించిపోతుండగా ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏమని వాళ్ళ యొక్క దివ్య దృష్టితో చూడగా ఈ యొక్క పార్వతీదేవి రోధించున్నది తెలిసి అందరూ దేవతలందరూ సపరివార సమేతంగా అక్కడికి వచ్చేసి ఆ పరమేశ్వరుణ్ణి శాంతపరిచి ఆ యొక్క అమ్మవారి యొక్క కోరిక తీరిస్తే కానీ ఈ యొక్క కంపనము ఆగదండి, కాబట్టి ఏదో ఒక విధంగా అమ్మవారిని శాంతపరచండి అని వేడుకున్నారు. సరే అని శివుడు తన యొక్క దివ్య దృష్టితో ఆలోచించగా ఏ యొక్క శిరస్సు అయితే దక్షిణముఖంగా తల పెట్టుకొని ఉందో ఆ యొక్క శిరస్సును ఖండించి తీసుకురండి, ఆ శిరస్సు మాత్రమే ఈ యొక్క శిరస్సుగా ఏర్పడగలదు. కానీ నేను ఈ బిడ్డ యొక్క శిశువు యొక్క శిరస్సుని మళ్ళా అతికించడం మాత్రం కుదరదని స్వామి చెప్పేస్తారు. సరే, శివుని యొక్క భటులందరూ వెళ్ళి మొత్తం భూలోకం అంతా సమస్త లోకాలు చతుర్దశ లోకాలు వెతుకుతుండగా భూలోకంలో ఒక ఏనుగు దక్షిణముఖంగా తలపెట్టుకుని రోధిస్తూ ఉంటుంది, ఎప్పుడు తనకు మోక్షం వస్తుందా అని. ఆ యొక్క గజం యొక్క శిరస్సును ఖండించి తీసుకుని వచ్చి శుభముహూర్తాన ఆ యొక్క శిరస్సును ఆ యొక్క బిడ్డ యొక్క శరీరంతో కలుపుతారు. అంతటితో శ్రీ మహాగణపతి యొక్క జననం జరుగుతుంది. తదనంతరము ఆ యొక్క మూషికాసురుడితో పోరాడి అతన్ని సంహరించకుండా అతను ఆ యొక్క కాళీ ఉపాసకుడు కాబట్టి, పరాశక్తి ఉపాసకుడు కాబట్టి ఆవిడ్ని శరణు వేడి మరలా ఈ యొక్క విఘ్నేశ్వరుడికి వాహనంగా విచ్చేసి మూషిక వాహనంగా మారాడు. ఆ గజముఖం ఎక్కడి నుంచి వచ్చిందంటే గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను శివుణ్ణి మెప్పించి శివుణ్ణి తన యొక్క పొట్టలో ఇది బంధించి పెట్టుకున్నాడు. అతని పొట్ట నుంచి ఈ యొక్క శివుణ్ణి మరలా వాళ్ళు బ్రహ్మాది దేవతలు పూజించి బయటకు రప్పించి ఆ గజాసురునికి మోక్షం ఇప్పిస్తారు. ఆ గజాసురుడు ఎప్పుడు నాకు మోక్షం వస్తుందంటే ఈ యొక్క నీకు శాశ్వత మోక్షమే కాదండి, నీ యొక్క శిరస్సు ఒక విశేషమైన రూపానికి ప్రతిష్ఠించబడుతుందని స్వామి ఆశీర్వదించారు. దాని ప్రకారమే ఆ యొక్క గజాసుని యొక్క శిరస్సుని స్వామి యొక్క తలలో మనం చూడవచ్చు గజముఖంగా. జై గణేష, జై జై గణేష.